నమస్కారం, Mee Tv News కి స్వాగతం. నేను మీ జీవిత. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ ఇష్యూ పెద్దదిగా మారింది. అసలు ఏం జరిగింది, దానికి గల కారణాలు, హీరో పైన కేసు నమోదు కావడం ఏంటి, వీటన్నిటి గురించి తెలియాల్సి ఉంది. నమస్కారం, నేను మీ జీవిత. మరిన్ని విషయాలు తెలుసుకునే ముందు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్ చేయండి.
మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.
విషయంలోకి వెళ్ళినట్లయితే నార్మల్ గా సినిమాలు రిలీజ్ అవుతూ ఉంటాయి. అలాగే పుష్ప 2 సినిమా కూడా రిలీజ్ కావడం జరిగింది. సంధ్య థియేటర్ వద్ద సినిమా రిలీజ్ కంటే ముందు 2వ తేదీన హీరో అల్లు అర్జున్ సంధ్య థియేటర్ కి రావడానికి అప్లికేషన్ పెట్టుకున్నారంట. 3వ తేదీన పోలీసులు ఆ అప్లికేషన్ ను తిరస్కరించారని చెప్పారు. అయితే 4వ తేదీన సినిమా హీరో కానీ హీరోయిన్ కానీ ప్రొడ్యూసర్ కానీ ఎవరు కూడా థియేటర్ వద్దకి రావద్దని, వస్తే మేము సెక్యూరిటీ ఇవ్వలేమని తెలిపారంట పోలీసులు. థియేటర్ కి ఉన్నది ఒకటే దారి, ఈ దారిలో వేలాది మంది అభిమానులు వచ్చినప్పుడు మేము కంట్రోల్ చేయలేం అని తిరస్కరించారంట పోలీసులు. అయితే పుష్ప 2 సినిమా రిలీజ్ అయిన సందర్భంగా అభిమానులందరూ తరలివచ్చారు. సంధ్య థియేటర్ వద్దకు హీరో అల్లు అర్జున్ వస్తున్నట్లు ముందుగానే సమాచారం ఇవ్వాలి. అలా సమాచారం ఇవ్వకుండా రావడంతో సంధ్య థియేటర్ వద్ద అల్లకల్లోలమైపోయింది. హీరో రావడంతో అందరూ ఒక్కసారిగా పరిగెత్తడం జరిగింది. అందులో వీర అభిమాని అయిన రేవతి కొడుకు తన ఫేవరెట్ హీరో సినిమా రిలీజ్ కావడంతో కుటుంబ సమేతంగా రావడం జరిగింది. అలా రావడమే ఆ కుటుంబానికి తీరని శోకం మిగిలించింది. కుటుంబ సమేతంగా వచ్చిన వాళ్ళు కుటుంబంలో ఒకరిని కోల్పోతామని ఊహించలేదు. రేవతి అనే మహిళ మరణించగా తన కొడుకు ఐసీయూలో ఉన్నట్లు చికిత్స పొందుతున్నట్లు విషయం మనందరికీ తెలిసిందే. సంధ్య థియేటర్ వద్దకు పోలీసులు వెళ్లి అల్లు అర్జున్ తో ఒక మహిళ చనిపోయిందని కూడా చెప్పినా బయటికి రాను అని అల్లు అర్జున్ చెప్పారని, అలాగే రోడ్ షో చేసుకుంటూ మరీ వెళ్లిపోయారని పోలీసులు చెప్పడం జరిగింది. దీనికి భిన్నంగా అల్లు అర్జున్ అసలు నేను రోడ్ షోనే చేయలేదు, థియేటర్ నుంచి బయటికి వెళ్ళాలి అని పోలీసులు చెప్పలేదు. ఈ ఘోరం గురించి మరుసటి రోజే తెలిసింది, నేను చాలా బాధపడ్డాను అని అల్లు అర్జున్ చెప్పుకొచ్చారు. అల్లు అర్జున్ అసలు రోడ్ షో చేయలేదా? అల్లు అర్జున్ పోలీసులు చెప్పినా బయటికి రాలేదా? దీనికి సంబంధించిన డీటెయిల్స్ మనం తెలుసుకుందాం. అలాగే ఇదిలా ఉండగా ఇంకొక వైపు ప్రతిపక్షాలు వ్యతిరేకంగా మారాయి. అల్లు అర్జున్ పై కేసు నమోదు చేయడం, కేసు నమోదు అయిన కొద్దిసేపట్లోనే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి తరలించడం, మరికొద్ది గంటల్లోనే బయటికి రావడంపై కొంతమంది ఆరోపణలు వ్యక్తం చేశారు. ఈ విషయంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో చర్చించడం కూడా జరిగింది. ఇందులో భాగంగానే అల్లు అర్జున్ కు వచ్చిన నేషనల్ అవార్డును రద్దు చేయాలని కాంగ్రెస్ తీన్మార్ మల్లన్న చెప్పారు. ఆ తర్వాత అల్లు అర్జున్ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఆ ప్రెస్ మీట్ లో తనకేం తెలియదని ఈ విషయాలన్నీ తెలుపుకొచ్చారు. అయితే ఆ ప్రెస్ మీట్ నిర్వహించినప్పుడు అల్లు అర్జున్ లో కొంచెం కూడా బాధ లేదు అని వ్యతిరేక వ్యాఖ్యలు వచ్చాయి. అయితే పోలీసులు అల్లు అర్జున్ ను విచారించడానికి పోలీస్ స్టేషన్ కి తరలించారు. విచారణ అనంతరం స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. మొత్తం 18 ప్రశ్నలు అడిగినట్లు సమాచారం. మళ్లీ విచారణకు పిలిస్తే అందుబాటులో ఉండాలని పోలీసులు సూచించినట్లు తెలుస్తుంది. ఈ కేసులో పోలీసులు నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకుంటారో, అసలు ఈ కథ ఇంకెంత వరకు సాగుతుందో తెలియాల్సి ఉంది.
ఇదంతా ఒక ఎత్తైతే జరిగిన తప్పు తెలిసి చేసినా తెలియక చేసినా ఒక ప్రాణం పోయింది. ఒక బాబు అకస్మాత్తు స్థితిలో ఉన్నాడు. వాళ్లకు న్యాయం జరగాలని పోలీసులు మరియు తెలంగాణ గవర్నమెంట్ స్ట్రిక్ట్ గా వర్క్ చేస్తున్నారు. ఇలానే ప్రతి కేసులో అంటే వేధించబడి చనిపోయిన మహిళల విషయంలో, రైతుల విషయంలో కానీ ఇంకా ఎన్నో సంఘటనల విషయంలో ఇలా వర్క్ చేస్తే ఎన్నో ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయని ప్రతి ఒక్కరూ ఫీల్ అవుతున్నారు అంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. Thanks for watching. చూస్తూనే ఉండండి Mee TV News.